హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. జూనియర్ ఎన్టీఆర్ హృతిక్ రోషన్ నటించిన వార్ పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ కొడుతుంది. దానికి ఒక సెంటిమెంట్ వర్కౌట్ అయ్యేటట్లుంది. అది ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ అన్న షర్టు విప్పితే ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొడుతుంది. ఆయన షర్టు విప్పి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన సినిమాలు ఒకసారి గమనిస్తే, ఆయన తొలిసారి టెంపర్ సినిమాలో షర్టు విప్పాడు. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. దాని తర్వాత అరవింద సమేత సినిమాలో మళ్ళీ సిక్స్ ప్యాక్ దేహంతో కనిపించాడు. ఆ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. టెంపర్ సినిమాలో సిక్స్ ప్యాక్ చూపించాడు కానీ అది అంతలా రాలేదన్నారు. తరువాత అరవింద సమేతలో పూర్తి స్థాయి సిక్స్ ప్యాక్ అయితే కనిపించాడు. దాని తరువాత రాజమౌళి తీసిన త్రిబుల్ ఆర్ సినిమాలో ఫుల్ ఫైట్ దగ్గర మళ్ళీ షర్ట్ విప్పాడు. ఆ సినిమా అయితే ఇంటర్నేషనల్ రేంజ్లో హిట్ అయింది. ఇప్పుడు వార్ సినిమాలో కూడా షర్ట్ విప్పడం జరిగింది. అంటే గత చిత్రాల మాదిరిగా ఆ ట్రాక్ రికార్డును కొనసాగిస్తూ War two blockbuster hit అవుతుంది. ఏది ఏమైనా ఆగస్టు పద్నాలుగున ఈ సినిమా విడుదలవుతుంది. సంచలన విజయం సాధిస్తుంది. ఒక తెలుగుడు గురించి బాలీవుడ్లో తెగ మాట్లాడుకుంటారు, అది మాత్రం పక్కా. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.